అయితే ఎక్కువగా ఉంటుందో, వ్యానవాయువు ఏ వ్యక్తికైతే ఎక్కువగా ఉంటుందో ఆ వ్యక్తి యొక్క సేక్రల్ చక్ర ఓవర్ యాక్టివ్గా ఉంటుందన్నమాట. వాళ్ళు ఎక్కువ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి వాటర్ కంటెంట్ అనేది వాళ్ళలో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వాళ్ళు అంటే ఇప్పుడు చూడండి, సేక్రల్ చక్ర వాటర్ ఎలిమెంట్ తోటి ఉంది కాబట్టి మనం వాటర్ బాగా తాగేస్తే సేక్రల్ చక్ర యాక్టివ్గా అయిపోతుందేమో అనుకుంటా ఉంటారు. కానీ అట్లా కాదనమాట. 50% అంతవరకు పనిచేస్తుంది. కానీ 50% నీ ఎమోషన్స్ని నువ్వు నార్మల్గా ఉంచుకుంటేనే నీకు ఆ సేక్రల్ చక్ర యాక్టివ్గా ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ఏంటంటే విపరీతమైన కోపం ఉంటుందన్నమాట. ఓవర్ యాక్టివ్గా ఉండే వాళ్ళకి ఎట్లా ఉంటుంది, ఫుల్ డామినేటెడ్గా ఉంటారు అండ్ విపరీతమైన కోపం ఉంటుంది. ఆ కోపం అనేది కొన్ని రోజులకి ద్వేషంగా కూడా మారుతుందన్నమాట. వాళ్ళు దానిని కంట్రోల్ చేసుకోకపోగా ఆ వ్యక్తి పట్ల కోపాన్ని ద్వేషంగా మార్చుకుంటారు వాళ్ళు. అదేవిధంగా ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉన్నప్పుడు అది ఆ ఒక స్టేట్ దాటిపోయి పొసెసివ్నెస్గా అయిపోతుంది అనమాట. మనం చూస్తా ఉన్నామంటే ఆ ప్రేమని, ఆ పొసెసివ్నెస్ ఎంత ఎక్కువ అవుతది అని అంటే, ఇప్పుడు భార్య భర్త కానీ, భర్త భార్యలు కానీ, లేకపోతే మీరు ఫ్రెండ్స్ కానీ ఎవరినైనా గమనించినట్లయితే, నువ్వు ఆ వ్యక్తితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఆ వ్యక్తితో ఉండడం నాకు ఇష్టం లేదు, నువ్వు హ్యాపీగా ఆ వ్యక్తితో మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది అని ఇట్లా చెప్తుంటారు. ప్రేమ ఎక్కువైపోయి అక్కడ పొసెసివ్నెస్గా అయిపోయింది అనమాట. సో ఇది కూడా ఓవర్ యాక్టివ్గా ఉంటే ఉండే లక్షణమే అన్నమాట. ఇంకా ఏదన్నా ఒక ఆలోచన వస్తే లింక్డ్ థాట్స్ అన్నమాట. సో దానికి కథలు అల్లుతూ ఉంటారు. అక్కడ జరిగిన సిచ్యువేషన్ కొంచెం ఉంటే వీళ్ళు ఏం చేస్తారు, దానికి కథలు ఇది ఇట్లా అయి ఉండొచ్చు, అలా అయి ఉండొచ్చు అని చెప్పి దానికి ఇన్ని కథలు అల్లేసేసి ఇలాగా అని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. అక్కడ ఏం జరుగుండదు, కానీ వీళ్ళు కథలు అల్లుతా ఉంటారన్నమాట. ఇంకా వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా అడిక్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. టీ అడిక్షన్ కానీ, కాఫీ అడిక్షన్ కానీ, వీడియో గేమ్స్ కానీ, ఇట్లా అడిక్షన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. పిల్లల్లో కనుక మనం చూసాము అని అంటే, ఇప్పుడు పిల్లలు కనుక చూస్తే వీడియో గేమ్స్కి కానీ వీటన్నిటికీ చాలా అడిక్షన్ అయిపోతా ఉన్నారు. సో అలాగా అంటే ఓవర్ యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది సేక్రల్ చక్ర అని మనం అర్థం చేసుకోవాలి. మీరు అండర్ యాక్టివ్గా ఉండకూడదు, ఓవర్ యాక్టివ్గా కూడా ఉండకూడదు. యాక్టివ్గా బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్లాక్డ్గా ఉంటే ఇంకా కంప్లీట్ డిసీజ్ ప్రోన్ అయిపోతాం అన్నమాట మనం. సో కాబట్టి బ్యాలెన్స్డ్గా ఉండాలి.